Hello, welcome to my channel. So ఈరోజు ఈ వీడియోలో మనం SC,ST సబ్ క్లాసిఫికేషన్ గురించి తెలుసుకుందాం. సో SC,ST రిజర్వేషన్లు తొలగిస్తున్నారని కొంతమంది, అటువంటిది ఏమీ లేదని మరికొంతమంది ఈ మధ్య ఎక్కువగా వార్తల్లో కనిపిస్తోంది. అంటే ఏంటి SC,ST reservations? రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఎవరైతే సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా వెనుకబడి ఉన్నారో అటువంటి వర్గాలకి వారి అభివృద్ధి కోసం కొన్ని రిజర్వేషన్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఎస్సీలకు 15% రిజర్వేషన్, ఎస్టీలకి 7% రిజర్వేషన్ కింద రాజ్యాంగం ఇచ్చిన ఒక వెసులుబాటు. అయితే ఈ మధ్యకాలంలో ఎందుకు ఈ SC,ST సబ్ క్లాసిఫికేషన్ అనేది వచ్చింది అంటే, గత 7 దశాబ్దాలుగా SC,ST రిజర్వేషన్లు అమలు చేస్తున్నప్పటికీ ఇంకా ఎస్సీలలో చాలామంది అట్టడుగు స్థాయిలోనే ఉన్నారు. వాళ్ళు ఇంకా విద్యకు నోచుకోలేదు, ఎటువంటి అభివృద్ధి లేదు ఆయా వర్గాలకు సంబంధించి అని చెప్పి ఈ విషయం మీద ఒక కమిషన్ని నియమించడం జరిగింది. జస్టిస్ రామచంద్రన్ అధ్యక్షతన 1996లో ఒక కమిషన్ని నియమించారు. SC,ST రిజర్వేషన్స్ గురించి పూర్తి ఒక నివేదికను సబ్మిట్ చేయమని చెప్పి ఆ కమిషన్ అపాయింట్ చేయడం జరిగింది. అయితే ఈ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్లో ఏముంది అంటే, ఈ SC,ST రిజర్వేషన్ల వల్ల కేవలం 10% మంది మాత్రమే ఎక్కువగా లబ్ధి పొందారు, మిగిలిన 90% జనాలు ఈ రిజర్వేషన్స్ వల్ల ఎటువంటి లబ్ధి పొందలేదు అని చెప్పడం జరిగింది. అంటే ఒక ఎస్సీ సంబంధించిన ఒక ఫ్యామిలీలో ఒక పర్సన్ ఎస్సీ రిజర్వేషన్ కింద ఒక జాబ్ తెచ్చుకున్నాడు. అతను తన పిల్లల్ని బాగా చదివించాడు. ఆ పిల్లలు ఎస్సీ రిజర్వేషన్ కోటాలోనే వాళ్ళు జాబ్ తెచ్చుకోవడం కానీ విద్యా అవకాశాలు పొందడం కానీ జరుగుతుంది. ఇలా కేవలం 10% మంది జనాభా మాత్రమే ఈ రిజర్వేషన్ యొక్క ఫలాలను పూర్తిగా అందిపుచ్చుకున్నారు. కానీ మిగిలిన 90% మందికి వాళ్ళు ఇంకా మారుమూల ప్రాంతాల్లో ట్రైబల్స్, గిరిజనులు, ఇంకా చదువుకు నోచుకొని వెనుకబడిన తరగతుల్లో ఉన్న వాళ్ళకి ఎలాంటి లబ్ధి చేకూరలేదు అని చెప్పేసి ఈ కమిషన్ రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. సో ఈ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ను బేస్ చేసుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2000 సంవత్సరంలో SC,ST sub classification act అని ఒక చట్టం తీసుకొచ్చింది. ఇందులో ఎస్సీ కేటగిరీకి సంబంధించిన 59 ఉపకులాలని 4 భాగాలుగా డివైడ్ చేయడం జరిగింది. అంటే SC Mala, SC Madiga, SC Relli కులం, ఎస్సీ ఆంధ్ర ఆది ఆంధ్ర కేటగిరీలుగా 4 భాగాలుగా విభజించడం జరిగింది. ఈ 4 భాగాలకి ఎస్సీ రిజర్వేషన్ కోటా కింద ఇచ్చిన 15% రిజర్వేషన్లలోనే 4 భాగాలు చేసి ఏ వర్గం వారైతే ఇంతవరకు అధిక లబ్ధి పొందారో వారికి 1 or 2% reservations, ఎవరైతే ఇంకా ఈ రిజర్వేషన్స్ వల్ల ఎటువంటి లాభం పొందని వెనుకబడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఒక 7 to 8% reservations, ఇలా ఒక 4 కేటగిరీస్గా డివైడ్ చేయడం జరిగింది. అయితే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ చట్టాన్ని సవాలు చేస్తూ చిన్నయ్య అనే ఒక వ్యక్తి హైకోర్టులో అఫిడవిట్ దాఖలు చేయడం జరిగింది. ఎస్సీ వర్గానికి సంబంధించిన వాళ్ళంతా సమానం, ఇందులో ఉపవర్గాలుగా డివైడ్ చేయడానికి వీల్లేదు, అందరూ సమానం అని చెప్పేసి ఈ చిన్నయ్య ఒక వేసిన అఫిడవిట్ని అప్పటి హైకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఇలా ఉప కులాల వర్గీకరణ అనేది చెల్లదు అని చెప్పి. తర్వాత 2004లో ఈ చట్టాన్ని అమలు కాకుండా ఆపివేయడం జరిగింది. ఆ తర్వాత ఇదే విషయం గురించి పూర్తి నివేదిక ఇవ్వడం కోసం గవర్నమెంట్ జస్టిస్ ఉషా మెహ్రా అధ్యక్షతన మరో కమిషన్ని నియమించడం జరిగింది. సో ఉషా మెహ్రా ఇచ్చిన రిపోర్టులో కూడా ఇదే విషయాన్ని మళ్ళీ ఉద్ఘాటించారు. అంటే ఏవైతే కొన్ని వర్గాలు, కొన్ని కుటుంబాలు మాత్రమే ఎస్సీ రిజర్వేషన్స్ వల్ల ఎక్కువగా లబ్ధి పొందాయి, చాలా వరకు ఇంకా ఈ రిజర్వేషన్స్ అందిపుచ్చుకొని వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి SC,ST సబ్ క్లాసిఫికేషన్ అనేది ఖచ్చితంగా అవసరం అని చెప్పేసి ఆ రిపోర్ట్లో ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ కేస్ మళ్ళీ సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్కు వెళ్ళినప్పుడు అక్కడ జస్టిస్ చంద్రచూడ్ అధ్యక్షతన ఒక 6 మంది సుప్రీంకోర్టు కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం SC,ST సబ్ క్లాసిఫికేషన్ అనేది రాజ్యాంగ విరుద్ధమేమీ కాదు, అది చట్టవిరుద్ధం కూడా కాదు, పరిస్థితిని బట్టి అట్టడుగు వర్గాల వారికి లబ్ధి చేకూర్చడం కోసమే రిజర్వేషన్లని రాజ్యాంగంలో కల్పించడం జరిగింది. సో ఇప్పుడు ఇలా విభజన చేస్తే ఆ అట్టడుగు వర్గాల వారికి మంచి జరుగుతుంది అనుకుంటే దానికి సంబంధించి ఎటువంటి అడ్డంకులు లేవు. అందులోనూ ఈ SC,ST సబ్ క్లాసిఫికేషన్లో ఏ క్యాస్ట్ ఏ గ్రూప్ కిందికి చెందాలి అనేది ఆ లిస్ట్ ప్రిపరేషన్ చేయడానికి కావాల్సిన హక్కులన్నీ ఆర్టికల్ నెంబర్ 341 ప్రకారం ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్నాయి. వీటికి సంబంధించి సంపూర్ణ అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకి ఉంటుంది. వాళ్ళకు నచ్చినట్టు వాళ్ళ రాష్ట్రంలోని ప్రజలు ఇలా 4 లేదా 5 భాగాలుగా డివైడ్ చేసి వాళ్ళ అభివృద్ధికి తోడ్పడే విధంగా ఈ సబ్ క్లాసిఫికేషన్ అనేది జరగచ్చు. దీనికి సంబంధించి ఎటువంటి చట్టపరమైన వివాదాలు తావులేదు అని చెప్పి జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం తీర్పు చెప్పింది.
ఈ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ బేస్ చేసుకొని, అలాగే సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ బేస్ చేసుకొని జస్టిస్ రంజన్ ప్రకాష్ దేశాయ్ అధ్యక్షతన 2025లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కమిషన్ని నియమించడం జరిగింది. అంటే అతి త్వరలో SC,ST sub classification జరుగుతుంది.